హాయ్ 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 ఫ్రెండ్స్, మీకు ఇంతకు ముందుకు థర్డ్ మంత్ బేబీస్ని చూపించాను కదా, టూ. ఇది అందులో ఒకటండి. ఇది ఫోర్త్ మంత్కి వచ్చేసింది. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంది చూడండి. ఎలా అంటే అసలు దీని పేరే చుట్కీ. సుజిక అనేది మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటుంది, చుట్కీ మా ఇంట్లో ఉంటుంది. మేము తీసుకున్నమాట బేబీని. అసలు చాలా హెయిర్ గ్రోయింగ్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత యాక్టివ్గా ఉంది. చుట్కీ చుట్కీ దా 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 చుట్కీ దా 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 చుట్కీ చుట్కీ. మీకు తెలిసిపోయి ఉంటుంది, అది హెయిర్ బ్యాండ్ వేసాం కదా చుట్కీకి. ఎవరమ్మా చుట్కీ చుట్కీ? చూడండి తను వాటర్ తాగింది. ఇగోండి ఎలా తుడుచుకుంటుంది చూడండి. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి బేబీస్. దీని కారణం అంతా ఫీడింగ్, మనం ఫీడింగ్ చేసేదా. చూడండి చాలా యాక్టివ్గా ఉన్నాయి కదా. దీనికి మనం ఫుడ్ పెట్టే దాంట్లోనే ఉంటుంది. నేను ఫుడ్ ఏం ఫీడ్ చేస్తానో దీనికి అన్నీ చూపిస్తానండి మీకు. ఇది ఫోర్ మంత్ బేబీ. ఇప్పుడు అసలు ఫోర్ మంత్ బేబీ అంటే కూడా ఎవరు అసలు నమ్మరు చాలా రకంగా. చుట్కీ చుట్కీ చుట్కీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.